హాయ్ అండి, hello, welcome to my channel. Ramzan special sweet recipes upload చేస్తున్నానండి. ఇక్కడ ఫస్ట్ రెసిపీ వచ్చేసి sorakaya payasam, చాలా టేస్టీగా ఉంటుంది. 4 లీటర్ల పాలు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు sorakaya తీసుకున్నాను. అండ్ 2 గుప్పెడంత సగ్గుబియ్యం, 2 గుప్పెళ్ళ బాస్మతి రైస్, 100 గ్రామ్ కోవా తీసుకున్నానండి. రైస్ అండ్ సగ్గుబియ్యం కడిగి పెట్టుకున్నాను. పాలు డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేసి sorakaya skin మొత్తం తీసేసి లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసేసి ఇలా తురుముకోవాలి. తురుముకున్న సొరకాయను నీళ్ళలో వేసి కడిగేసి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోండి. సో ఇలా తీసుకున్నాం కదా, ఒక గిన్నె గ్యాస్ మీద పెట్టేసి నెయ్యి వేసుకోండి. ఇక్కడ పాలను కూడా చూసుకుంటూ ఉండండి. ఇలా నెయ్యి వేసి దీంట్లో ముందుగా తురిమి పెట్టుకున్న sorakaya తురుము వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పాలు కూడా ఒక్కొక్కసారి కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో నేను కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. సో మొత్తం ఫ్రై చేసుకోండి. అండ్ ఇక్కడ పక్కన పాలు మరుగుతున్నాయి కదా, దీంట్లో నేను వేసుకుంటాను కోవా. 100 గ్రామ్ కోవా వేసుకున్నానండి. నార్మల్ కోవా, స్వీట్ కోవా కాదు. అండ్ దీంట్లో నేను వేసుకున్నాను సాబుదానా. ఇది మొత్తం మనకు 70% వరకు కుక్ అయిపోవాలి. సో రైస్ అయితే ఇప్పుడే వేయను. ఇక్కడ మనకు సొరకాయలో కొద్దిగా కోవా వేసుకున్నాను. ఇలా వేసి దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా వేసుకున్న నెయ్యి ఏదైతే ఉందో అది పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకు సాబుదానా అండ్ కోవా అయితే మంచిగా 70% కుక్ అయిపోయాయి కదా. దాంట్లోనే నేను బియ్యం ఇలా కొద్దిగా మిక్సీ పట్టి వేసుకున్నాను. సొరకాయలో షుగర్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. షుగర్ ఇక్కడ పాలలో కూడా ఖచ్చితంగా వేసుకోవాలండి. దాంట్లో కొద్దిగా, దీంట్లో కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా 2-3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసి మనం పాలలో మిక్స్ చేసుకోవాలి. ఫుల్ రెసిపీ కూడా అప్లోడ్ చేశాను. ఫుల్ రెసిపీ కావాలనుకుంటే ఇదే ఛానల్లో ఉంది, sorakaya payasam upload చేశాను. సో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, సో అందుకనేసి షార్ట్లో అప్లోడ్ చేస్తున్నాను, ఒక 2 మినిట్స్ అయిపోయేలాగా. ఇలా మొత్తం sorakaya fry చేసుకున్నది వేసుకున్న తర్వాత కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకొని కిందికి దింపేసుకోండి. తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టి మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకుంటున్నానండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే sorakaya payasam ready అయిపోయింది. సెకండ్ రెసిపీ వచ్చేసి చాలా easy, వితౌట్ కుకింగ్. ఎలాంటి ఫంక్షన్లో అయినా చేసుకోవచ్చు. ఎలాంటి గుడ్ న్యూస్ ఉన్నా, ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నా ఎవరైనా చేయొచ్చు, పిల్లలు కూడా చేయొచ్చు. ఇక్కడ ఒక్క ప్యాకెట్ ఫ్రెష్ క్రీమ్ తీసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. కనీసం ఒక్క నిమిషం వరకు బీట్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది మనకు. సో ఇలా మొత్తం బీట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వెనీలా డ్రాప్స్ వేసుకున్నాను. ఇలా వేసి దీన్ని కూడా మంచిగా బీట్ చేసుకుంటాను. ఇలా మొత్తం బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేను వేసుకుంటాను కండెన్స్డ్ మిల్క్, మిల్క్ మేడ్ కూడా అంటారు. సో షుగర్ వేయవలసిన అవసరం లేదండి. ఈ కండెన్స్డ్ మిల్క్ ఏదైతే ఉందో షుగర్ లాగానే మనకు పనిచేస్తుంది. సో ఎంత స్వీట్నెస్ కావాలో అంత కండెన్స్డ్ మిల్క్ వేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి కాక్టైల్ ఫ్రూట్స్ అంటారు దీన్ని, ఒక డబ్బా దొరుకుతుంది. సో ఇది మనకు 2-3 టైమ్స్కి వస్తుందండి. సో ఇలా ఫ్రూట్స్ మాత్రమే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అందులో ఉన్న వాటర్ అస్సలు వేయకూడదు. డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రంజాన్ స్పెషల్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. థర్డ్ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్, చాలా easy అండి. ఇక్కడ 2 గ్లాసుల కంటే తక్కువ వాటర్ తీసుకున్నాను. వాటర్ ఇలా గిన్నెలో వేసి కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా షుగర్ వేసుకున్నాను. షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇక్కడ ఒక గ్లాసు కంటే కొద్దిగా తక్కువ రవ్వ తీసుకొని ఇలా వేసి మొత్తం దీన్ని డోలాగా రెడీ చేసుకుంటాను. సో దీంట్లో కొద్దిగా మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తానండి. మిల్క్ పౌడర్ వల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. సో నేను నా లెక్క ప్రకారం షుగర్ వేసుకున్నాను, మీరు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇలా మొత్తం డోలాగా రెడీ చేసి ఒక ప్లేట్లో తీసుకోండి. ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. అదే గిన్నెలో అర లీటర్ కంటే కొద్దిగా ఎక్కువ పాలు వేసుకున్నాను. పాలు మరిగిన తర్వాత చక్కెర యాడ్ చేసుకున్నాను. ఇలాచీ పొడి కూడా దీంట్లోనే వేసుకున్నాను. చూడండి, ఇలా వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మనకు కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఇలా కలిపేసి దీంట్లో మిక్స్ చేసుకోవాలండి. సో నేను చేసే ప్రతి రెసిపీలో కస్టర్డ్ పౌడర్ తప్పకుండా వాడాను. సో 20 రూపాయలది తీసుకొస్తే చాలా రోజులు వచ్చేస్తుందండి. చూసి వేసుకోండి. కొద్దిగా కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న తర్వాత మంచిగా చిక్కగా అయిపోయింది కదా. ముందుగా do ready చేసి పెట్టుకున్నాం కదా, ఆ బాల్స్ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఇలా వేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రవ్వతో చేసిన ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫోర్త్ రెసిపీ మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బాస్మతి రైస్ పాయసం అండి. సో ఇక్కడ 2 గుప్పెడంత బాస్మతి రైస్, 1 గుప్పెడంత సగ్గుబియ్యం కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 2 లీటర్లతో చేస్తున్నాను. పాలు మంచిగా బాయిల్ వచ్చేసిన తర్వాత దీంట్లో సగ్గుబియ్యం వేసుకున్నాను. సగ్గుబియ్యం కనీసం ఒక 70% కుక్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను లైట్ పోయింది, సో కరెంటు లేకపోవడం వల్ల చేత్తోనే ఇలా నలిపి వేసుకుంటున్నాను. లేదంటే మీరు మిక్సీకి వేసుకోండి, రవ్వలాగా అయిపోతే మంచిగా వచ్చేస్తుంది. సో మనకు సగ్గుబియ్యం 70% కుక్ అయిపోయిన తర్వాత బాస్మతి రైస్ వేసుకున్నాను. సో మిక్సీలో పట్టి వేసుకోండి. ఇక్కడ వచ్చేసి బాదం ముక్కలు తీసుకున్నాను. అండ్ బాదం వచ్చేసి 15, 20 మీ ఇష్టం ఎంతనన్నా తీసుకోండి. 2-3 యాలకులు వేసి ఇలా కచ్చాపచ్చా దంచి అదే పాలలో వేసుకోండి. దీంట్లోనే షుగర్ కూడా వేసుకున్నాను. షుగర్ వేసి ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లో నేను వేసుకుంటాను 50 గ్రామ్ లేదా 70 గ్రామ్ కోవా, పాలకోవా వేసుకుంటున్నాను. సో వేసి కొన్ని వెనీలా డ్రాప్స్ 4 లేదా 5 వెనీలా డ్రాప్స్ వేసి దీంట్లో నేను lemon yellow food colour add చేస్తున్నాను. నీళ్ళలో కలిపి యాడ్ చేసుకోండి. అండ్ దీన్ని వచ్చేసి సిమ్లో లేదా మీడియం పెట్టేసి ఒక 15 మినిట్స్ ఖచ్చితంగా కుక్ చేసుకోవాలండి. సో ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ కలర్ చేంజ్ కనిపిస్తుంది కదా, అది ఫోన్ లైట్ ఆన్ ఆఫ్ చేయడం వల్ల ఇలా కనిపిస్తుంది. సో దీని కలర్ వచ్చేసి లైట్ ఎగ్జాక్ట్లీ కలర్ అయితే ఇదేనండి. సో చూడండి ఎంత టేస్టీగా రెడీ అయిపోయింది. చిన్న స్వీట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా రెడీ అయిపోయింది.
ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి అందరూ ఇష్టపడే రంజాన్ స్పెషల్ సేమియా షేర్ ఖుర్మా చేశానండి. ఇక్కడ సేమియా అయితే అంటే పచ్చివి తీసుకున్నాను. సేమియా ఒక గుప్పెడంతా సగ్గుబియ్యం కడిగి పెట్టేసుకున్నాను. సో ఒక గిన్నెలో సేమియా వేసి కొద్దిగా రోస్ట్ చేసుకున్న తర్వాతనే నెయ్యి వేసుకోవాలి. సో ఫస్ట్ వేసుకోకూడదు. చూడండి ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోండి. ఇక్కడ కాజు, బాదం, కిష్మిష్, వెండు కొబ్బరి, కొద్దిగా వెండు ఖర్జూర అవి కూడా కొద్దిగా నెయ్యి వేసి ఫ్రై చేసి తీసుకున్నాను. అండ్ అదే గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి ఒక 3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల సగ్గుబియ్యం చాలా తొందరగా కుక్ అయిపోతాయి.
ఇక్కడ చూసారు కదా, సగ్గుబియ్యం అయితే మనకు మంచిగా కుక్ అయిపోయాయి. దీంట్లో నేను వేసుకున్నాను 1 లీటర్ పాలు. పాలు వేసి ఒక్కసారి మిక్స్ చేసి కొన్ని పాపీ సీడ్స్ వేసుకున్నాను, గసగసాలు వేసి ఇలా కలుపుకోండి. మంచిగా బాయిల్ వచ్చేసింది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసాను. సేమియా వేసి ఒక 2-3 నిమిషాల తర్వాత ఇష్టానుసారం షుగర్ వేసి దీంట్లో కొద్దిగా ఇలైచీ పొడి కూడా వేసుకోండి. వేసి సిమ్లో పెట్టేసి మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసాను. కొద్దిగా అయితే పక్కన తీసి పెట్టుకున్నాను. ఇలా మంచి కుక్ అయిపోయిన తర్వాత గార్నిషింగ్ చేసుకోండి డ్రై ఫ్రూట్స్తో, మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్తో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే Ramzan special 5 sweet recipes ready అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you.